మూడు రోజుల కిందట పవన్ కళ్యాణ్ గారి తిరుమల పర్యటనలో నిబంధనల ఉల్లంఘన జరిగింది అని, టీటీడీ సిబ్బంది అత్యుత్సాహం ప్రదర్శించారు అని, స్వామివారి కాకుండా పవన్ కళ్యాణ్ గారికి హారతులు ఇవ్వడం, అంటే స్వామివారి ఆ పరిధిలో ఎవరికి ఇవ్వరు, పైన ఈయనకు హారతులు ఇవ్వడం, గుమ్మడికాయతో దీక్ష దించడం, ఈయన కార్వాన్ని పైకి ఎక్కగానికి అలో చేసి అది ఘాట్ రోడ్లో రాంగ్ రూట్లో రావడం, ఇటువంటివన్నీ కూడా వరుస పెట్టి అండ్ ఆయన వెంట జై పవన్ కళ్యాణ్, జై జనసేన అని చెప్పి సీఎం సీఎం అని చెప్పి నినాదాలు చేయడం మనం మొన్ననే మాట్లాడుకున్నాం. ఏకంగా ఆయన గుళ్ళోకి వెళ్ళేటప్పుడు కూడా ఫుల్ హడావిడి, అంతమందిని తీసుకుని ఎందుకు వెళ్ళారు, ఏంది ఇదంతా, ఆ నినాదాలు ఏంటి అక్కడ, హడావిడి ఏంటి, పొలిటికల్ నినాదాలు ఏంటి అని చెప్పి కూడా దీని మీద పెద్ద ఎత్తున చర్చ జరిగింది. అండ్ తాజాగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తిరుమల శ్రీవారి అంటే ఆ బ్రహ్మోత్సవాలు స్టార్ట్ అయ్యాయి కదా, ఆ కార్యక్రమంలో పాల్గొనేకి తిరుమల వెళ్ళారు కదా. సో అక్కడ వాళ్ళతో టీటీడీ అధికారులతో సమీక్ష నిర్వహించి ఒక రకంగా పవన్ కళ్యాణ్ గారి పేరు ప్రస్తావించకుండానే పరోక్షంగానే టీటీడీ సిబ్బందికి చంద్రబాబు నాయుడు గారు క్లాస్ తీసుకున్నట్లే కనిపించింది ఆయన మాట్లాడినటువంటి మాటలు కనుక చూస్తే. ముఖ్యమంత్రి గారు ఏమంటారంటే, గోవిందనామ స్మరణ తప్ప వేరే నినాదాలు వినిపించకూడదు. రెండు రోజుల కింద జై పవన్ కళ్యాణ్, జై జనసేన, సీఎం సీఎం అని చెప్పి గుడి దగ్గరగా నినాదాలే. సో ఇప్పుడు సీఎం గారు చెబుతున్నది ఏంటి, వేరే నినాదాలు వినిపించకూడదు, గోవింద నామస్మరణ తప్ప అని చెబుతూ విఐపి ఆ సంస్కృతి తగ్గించండి, ప్రముఖులు వచ్చినారని చెప్పి మీరు హడావిడి చేయడం తగ్గించండి, భక్తులకు నమ్మకం పెంచండి, విఐపీలు వచ్చినప్పుడు హడావిడి తగ్గించండి, పవన్ కళ్యాణ్ వేరే నినాదాలు వినిపించొద్దు, జై జనసేన, జై పవన్ కళ్యాణ్, సీఎం సీఎం అని అరిశారు. ఇవన్నీ ఆ పవన్ కళ్యాణ్ విషయంలో అత్యుత్సాహం ప్రదర్శించినటువంటి ఆ టీటీడీ సిబ్బందికి డెఫినెట్లీ సీఎం గారు క్లాస్ తీసుకున్నట్లే కనిపించింది. అండ్ అదే కాదు, ఇక్కడ ప్రశాంతంగా ఉండేటట్లు చూడండి, ఎవరైనా కనుక విఐపీలు మొత్తం అందరినీ వేసుకొని వచ్చేసి ఆ ప్రశాంతతను చెడగొట్టకూడదు, అలా కాకుండా చూసుకోండి, ప్రముఖులు వచ్చినప్పుడు హడావిడి తగ్గించండి, వేరే నినాదాలు వినిపించకుండా చూడండి, ఇవన్నీ అవి నిబంధనలు పక్కా పాటించండి. ఇవన్నీ కూడా ఈ మూడు రోజుల పవన్ కళ్యాణ్ చుట్టూ టీటీడీ సిబ్బంది పోలీసులు చేసిన హడావిడి సీఎం గారికి నచ్చలేదనే చెప్పి అనిపిస్తుంది చంద్రబాబు గారికి. మరి ఇంకా డైరెక్ట్గా అనలేరుగా, సో పరోక్షంగా అండ్ ప్రత్యక్షంగా ఈ కామెంట్స్ చేసినట్లుగా అయితే మనం అర్థం చేసుకోవాల్సి ఉందేమో.